అంటే ఈ ఫ్యాబ్రిక్ మీకు ఎలా ఉంటుందంటే నెల్లూరు సిల్క్, బెన్నీ సిల్క్ వీటిలాగా ఉంటుంది. మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు మొత్తం కూడా కాటన్ లాగానే ఉంటుంది. బట్ మీకు మాత్రం ఫ్యాబ్రిక్ అనేది చాలా ఇలాగ ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. శారీ అంతా బోర్డర్స్ మీకు 2 borders, same borders with light biscuit colour. శారీలో మీకు మొత్తం bottle green colour combination with printed design వస్తుంది. మీకు శారీ హైట్ కూడా 45 to 6 inches. మీకు చూపిస్తున్న డిజైన్స్ వచ్చేసి వన్ సైడ్ బోర్డర్స్ చూడండి. మస్లిన్ కాటన్లో మీకు ఎంత మంచి డిజైన్స్ చూపిస్తున్నాను. సో మీకు 2 సైడ్ బోర్డర్, హాఫ్ వైట్ చూపించాను, కలర్స్ చూపించాను, ఇప్పుడు వన్ సైడ్ బోర్డర్స్ చూపిస్తున్నాను. అందుకే చెప్తున్నాను.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు మస్లిన్ కాటన్ శారీస్, చాలామంది సో స్టార్చ్ గంజి అవసరం లేకుండా కాటన్ ఫ్యాబ్రిక్లో శారీస్ కావాలని అడుగుతున్నారు. మీకు ఇవి మస్లిన్ కాటన్ శారీస్, మీకు వితౌట్ మెయింటెనెన్స్ ఈ శారీస్ యూజ్ చేయొచ్చు. చాలా మంచి క్వాలిటీలో ఉంటుంది. డిజైన్స్ కూడా మీకు 4 డిజైన్స్ చూపిస్తాను. వీడియోలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ మస్లిన్ కాటన్ శారీస్ అండి. మీకు మస్లిన్ కాటన్ అంటే చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి మీకు చూడండి చాలా సాఫ్ట్గా వచ్చేసి మీకు ఇలాగ చాలా బాగుంటుంది క్లాత్ మాత్రం ఇలాగా. ఈ వీటిలో మీకు డిజైన్స్, వీడియోలో చూపించే డిజైన్స్ అన్నీ కూడా మీకు మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్లోనే చూపిస్తాను. బోర్డర్స్ మీకు 2 బోర్డర్స్ శారీలో ఎల్లో కలర్లో మొత్తం కూడా ప్రింటెడ్ డిజైన్. శారీలో మీకు కనిపించేదంతా కూడా ప్రింటే. Middle part of the sari classical bandhani prints with muslin cottons, చాలా మంచి కాంబినేషన్ అండి. అండ్ ఇలాగా 5.50 మీటర్స్ మీకు శారీ లెంత్. అండ్ బ్లౌజ్ కూడా మీకు మస్లిన్ కాటన్ ఫ్యాబ్రికే ఉంటుందండి. చూడండి చాలా బాగుంటుంది. అంటే ఇవి చాలామంది కాటన్ శారీస్లోనే మస్లిన్ ఫ్యాబ్రిక్ చాలామంది అడుగుతున్నారు. కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మస్లిన్ కాటన్లోనే ఉంటుంది. అండ్ పైట్ చెంగు వచ్చేసి మీకు 1 మీటర్ వరకు డిజైన్ ఇలాగా. వీటి ప్రైజెస్ 950 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ చూడండి. అంటే ఈ ఫ్యాబ్రిక్ మీకు ఎలా ఉంటుందంటే నెల్లూరు సిల్క్, బెన్నీ సిల్క్ వీటిలాగా ఉంటుంది. మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు మొత్తం కూడా కాటన్ లాగానే ఉంటుంది. బట్ మీకు మాత్రం ఫ్యాబ్రిక్ అనేది చాలా ఇలాగ ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ ఈ శారీ మొత్తం కూడా మీకు పర్పుల్ విత్ మీకు బోర్డర్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ చూస్తే మీకు ఈ శారీలో సో ఇలాగా హ్యాండ్స్కి మాత్రం design with 80 centimetres combination. And పైట్ చెంగు చూపిస్తాను, ఇలా వస్తుందండి. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ కూడా పంపిస్తామండి. జస్ట్ మీకు ఏ కలెక్షన్ కావాలో మాకు మెసేజ్ చేస్తే ఆ కలెక్షన్ మీకు ఫొటోస్ క్లియర్గా సెండ్ చేస్తాము. ఆ తర్వాత మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగులా వస్తుంది.
అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఇవి మళ్ళీ చెప్తున్నా అండి, వితౌట్ మెయింటెనెన్స్, ఎవరైతే గంజి స్టార్చ్ అవసరం లేకుండా శారీస్ కావాలి, వితౌట్ ఐరన్, మీకు ఐరన్ పెట్టాల్సిన పని కూడా లేదండి. ఈ శారీస్ అనేది ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్ కూడా శారీస్ చాలా మంచిగా ఉంటుంది. మీకు లుక్ వైజ్గా కూడా కాటన్ శారీ లాగా కనిపిస్తుంది, బట్ మొత్తం కూడా మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు ఒకవేళ బ్లాక్ కలర్ చాలామంది ఇష్టపడుతుంటారు, మీకు బ్లాక్లో కూడా అవైలబుల్ ఉంది. విత్ బార్డర్ కూడా చాలా మంచి క్లాసిక్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే మీకు వీడియోలో 4 డిజైన్స్ చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ డిజైన్. ఇంకా వీడియోలో మీరు క్లియర్గా అన్ని డిజైన్స్ చెక్ చేసి మీకు ఏ డిజైన్ నచ్చిందో అది మెసేజ్ చేసి మాకు స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే గ్రీన్ కలర్ మీకు border, middle part of the sari అంతా కూడా మిర్చి రెడ్, డార్క్ మిర్చి రెడ్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీ మొత్తం కూడా మీకు వెయిట్ కూడా ఏమి ఉండదండి. చాలామంది వెయిట్ ఉంటుందా అని అడుగుతున్నారు, వెయిట్ కూడా ఏమి ఉండదు, మీకు లైట్ వెయిట్లోనే వస్తాయి ఈ శారీస్ కూడా. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. And muslin cotton with bandhani ప్రింట్స్లో మీరు చూస్తున్న లాస్ట్ శారీ అండి. ఇది లాస్ట్ కలర్ కాంబినేషన్. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజెస్ ఇలా వస్తుంది. సో ఇవి మీరు ఆఫీస్ వేర్ కన్నా యూజ్ చేయొచ్చు, లుక్ వైజ్గా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ ఇలాగా, వీటి ప్రైస్ 950 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలోనే మీకు మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్లో చూపిస్తున్న మరొక డిజైన్. చాలామంది హాఫ్ వైట్ కలర్స్ అడుగుతున్నారు, హాఫ్ వైట్స్లో శారీస్ కావాలని. మీకు ఇప్పుడు చూపించే మోడల్స్ మాత్రం హాఫ్ వైట్ కలర్స్ వస్తాయి. శారీ అంతా హాఫ్ వైటే, బట్ వచ్చే ప్రింట్లో కలర్స్ మాత్రమే చేంజ్ అవుతుంది. విత్ బోర్డర్స్, 2 బోర్డర్స్ మీకు శారీలో సేమ్ బోర్డర్స్, శారీ అంతా classical Kalamkari with muslin cotton fabric. ఇవన్నీ వీటిలో బ్లౌజ్ కూడా మీకు సో కలంకారీ బ్లౌజ్ చూడండి ఎంత బాగుంటుందో. సాఫ్ట్ ఫ్యాబ్రికే వస్తుంది మీకు, ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంటుంది. అండ్ కట్టుకున్నట్టు కూడా ఉండదండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ పైట్ చెంగిలాగా వీటి ప్రైస్ 999 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ చూడండి. సో వీటిలో మీకు మెయిన్గా కలర్స్ అంటే మీకు ప్రింట్లో వచ్చే కలర్సే చేంజ్ అవుతుంది. అందుకే మీరు క్లియర్గా మీకు ఒకవేళ వీడియో అర్థం కావట్లేదు, డిజైన్స్ క్లియర్గా చూద్దాం అనుకున్నా మేము ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాము. జస్ట్ మాకు మెసేజ్ చేసి మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్ కలెక్షన్ కావాలని మెసేజ్ చేయండి, ఫొటోస్ పంపిస్తాము, మీరు చెక్ చేసి ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి పార్సిల్, ప్రతి ఆర్డర్ అనేది మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్ బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఈ శారీ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది.
అండ్ మస్లిన్ కాటన్లో ఈ హాఫ్ వైట్ కాంబినేషన్లో లాస్ట్ కలర్ అండి. సో మిర్చి red with yellow colour combination. So half white colours కావాలనుకుంటే మాత్రం ఈ కలెక్షన్ చెక్ చేయండి. మస్లిన్ కాటన్ మీరు ఇంతవరకు యూజ్ చేయకపోతే మాత్రం ఒకసారి శారీ చెక్ చేయండి, ఒకసారి ఆర్డర్ చేసి మంచి క్వాలిటీలోనే ఉంటుంది మీకు. సో ఈ శారీ పైట్ చెంగిలాగా వీటి price 999 free shipping. And ఇందులోనే మీకు ఇప్పుడు కలర్స్లో చూపిస్తున్నాను. ఇంతకుముందు హాఫ్ వైట్ చూపించాను కదా, ఇప్పుడు కలర్స్. శారీ అంతా బోర్డర్స్ మీకు 2 borders same borders with light biscuit colours. శారీలో మీకు మొత్తం bottle green colour combination with printed design వస్తుంది. మీకు శారీ హైట్ కూడా 45 to 6 inches వస్తుంది. చాలామంది హైట్ కూడా అడుగుతున్నారు. అండ్ బ్లౌజ్ చూడండి, ఈ శారీకి మీరు ఎక్స్ట్రా బ్లౌజెస్ పర్చేస్ చేయాల్సిన పని లేదు. సేమ్ ఫ్యాబ్రిక్లోనే మస్లిన్ కాటన్లోనే మీకు బ్లౌజ్ కూడా వస్తుంది విత్ కలంకారీ డిజైన్లో. బోర్డర్ ఏదైతే వచ్చిందో అదే కాంబినేషన్. అండ్ పైచింగ్ చూస్తే 1 మీటర్ వరకు సేమ్ డిజైన్ ఉంటుంది. వీటి price 999 free shipping. And చాలామంది భావన హ్యాండ్లూమ్ షాప్ లొకేషన్ ఎక్కడ అడుగుతున్నారు. మీ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam temple near by Pandaripuram అండి. పండరీపురం దగ్గర. సో మార్కండే నగర్ అంటే మీకు ఆటోస్ ఉంటుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ లాగా ఒకవేళ మీకు Google Maps లింక్ కావాలన్నా డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి. మ్యాప్స్ లొకేషన్ లింక్ కూడా ఉంటుంది, లింక్ను యూజ్ చేసి కూడా మీరు మా లొకేషన్ తెలుసుకోవచ్చు. అండ్ ఇందులోనే డార్క్ మస్టర్డ్ కాంబినేషన్, సో అంటే గోల్డ్ షేడ్ లుక్ వస్తుంది మీకు. లుకింగ్ వచ్చేసి ఇన్ కేస్ మీకు లైటింగ్ పడడం వల్ల జస్ట్ మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు వీడియోలో మీకు చూపించే శారీస్. ఒకవేళ మీరు టీవీస్లో చూస్తే కొంచెం మీకు కలర్స్లో డిఫరెన్స్ ఉంటుంది. అందుకే మీకు ఎనీ డౌట్స్ ఆన్ కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఉంటే మాకు మెసేజ్ చేస్తే ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాం, చాలా ఫాస్ట్ రిప్లై మీకు ఇస్తామండి. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్, సో మీకు డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఇవి మీకు all over India single sari అయినా సప్లై చేస్తాము. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో మీకు షాప్స్కి కావాలన్నా మేము సప్లై చేస్తామండి. మీకు బల్క్లో కావాలంటే మాత్రం హోల్సేల్ ప్రైజెసే ఉంటుంది మీకు. పైట్ చెంగిలాగా 999 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇప్పుడు మీకు చూపిస్తున్న డిజైన్స్ వచ్చేసి వన్ సైడ్ బార్డర్స్. చూడండి మస్లిన్ కాటన్లో మీకు ఎంత మంచి డిజైన్స్ చూపిస్తున్నాను. సో మీకు 2 side border half white చూపించాను, కలర్స్ చూపించాను, ఇప్పుడు వన్ సైడ్ బార్డర్స్ చూపిస్తున్నాను. అందుకే చెప్తున్నాను, ఒకవేళ మీ ప్రియారిటీ మస్లిన్ కాటన్స్ తీసుకోవాలని ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో అయితే నేను మీకు సజెస్ట్ చేస్తాను. ఇన్ కేస్ మీ ఫ్రెండ్స్కి కూడా మస్లిన్ కాటన్ లైక్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం ఈ వీడియో వాళ్ళకి పంపించండి, చెక్ చేయమని చెప్పండి. చాలా మంచి కలెక్షన్ ఉంది వీటిలో వచ్చేసి. అండ్ ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైజే ఉంది. So 999 free shipping. And చాలామంది పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery మాత్రం లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు షిప్పింగ్ చేస్తామండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులో మీకు బార్డర్ చూడండి. So gold colour shade border, అంటే డార్క్ మస్టర్డ్ లైక్ మీకు గోల్డ్ కలర్ షేడ్ లాగా కనిపిస్తుంది. శారీ అంతా కూడా లైట్ బిస్కెట్ కలర్లో one side border combination. And ఈ శారీకి బ్లౌజెస్ మీకు ఇలా వస్తుంది. అండ్ పళ్ళు కూడా చూపిస్తాను. సో 1 మీటర్ వరకు ఇలా వస్తుంది.
అండ్ బార్డర్ మీకు so bottle green colour border. Sari అంతా కూడా చూడండి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా 5.50 మీటర్స్ లెంత్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు 80 సెంటీమీటర్స్ ఖచ్చితంగా వస్తుందండి. అండ్ ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారు. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఈ మస్లిన్ కాటన్ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. So dark red colour border మీకు వన్ సైడ్ బార్డర్ వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే సో బ్లౌజ్ ఇలాగా. అండ్ పైట్ చెంగు చూపిస్తాను. అండ్ ఈ శారీస్ ప్రైజెస్ కూడా మీకు 999 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇలా వీడియోలో మీకు చూపించిన muslin cottons with 4 beautiful designs. Video మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. మీకు ఏ కలర్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.